3TV వీక్షకులకు స్వాగతం, నమస్కారం. ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ శ్రీ parakala prabhakar గారితో చేస్తున్నాం. అందరికీ నమస్కారం మరొక్కసారి. ప్రభాకర్ గారు, మిమ్మల్ని చాలా ఏళ్ల నుంచి నేను చూస్తున్నాను. దాదాపు ఒక 15-20 సంవత్సరాల నుంచి చూస్తున్నాను. ఈటీవీలో మీరు నిర్వహించినటువంటి కార్యక్రమం ప్రతిధ్వని చూశాను. ఆ తర్వాత అనేక మార్లు మీరు మాట్లాడడం వివిధ అంశాల మీద, సామాజిక అంశాలు కానీ ఆర్థిక అంశాలు కానీ మాట్లాడే తీరు చూశాను. ఎప్పుడు కూడా మీరు మాట్లాడేటప్పుడు ఎలాంటి తడబాటు లేకుండా నెమ్మదిగా, శాంతంగా, ఎలాంటి ఆవేశము లేకుండా, అసలు ఇది మీ స్వభావంలో భాగమా సార్? అసలు మీకు ప్రేరణ ఏంటి సార్? ప్రేరణ ఎవరు?
నేను సహజంగానే మాట్లాడతానండి. అంటే మాట్లాడే ముందు, ఏదైనా చెప్పదలుచుకునే ముందు కాస్త వివరంగా అధ్యయనం చేస్తాను. చేసిన తర్వాత ఈ విషయం చెప్పాలి అని నేను స్థిరపరచుకున్న తర్వాత మాట్లాడతాను. ఇప్పుడు విషయం చెప్పిన తర్వాత అవతల వాళ్ళు దాని గురించి ఏమనుకుంటున్నారు, ఏమనుకుంటారు అనేది వాళ్ళకు వదిలేస్తాం. కానీ మనం ఆవేశపడినందువల్ల అవతల వాళ్ళు ఆవేశపడతారు, లేకపోతే మనం ఉద్రేకపడినందువల్ల అవతల వాళ్ళు ఉద్రేకపడతారు అని నేను అనుకోను. మనం చెప్పాల్సింది సూటిగా చెప్తాము. విషయం ఇది, ఇలా ఉంది, నా ఆలోచన ఇది, ఇలా అయితే బాగుంటుంది చెప్తాను. అంతవరకే నా పని. చాలామంది అడుగుతారు నన్ను, మీరు ఆవేశపడరు ఏమిటని. ఆవేశపడేటువంటి అవసరం లేదు నా ఉద్దేశంలో. ఇప్పుడు మనం ఇవాళ ఉన్నటువంటి స్థితిగతులను చూస్తున్నాము. ఈ స్థితిగతులు ఇలా ఉన్నాయి అని నాకు తోచినటువంటి నాలుగు ఆలోచనలు, నాలుగు మాటలు చెప్పడమే. దాని గురించి నేను ఉద్రేకపడాల్సిన అవసరం ఏముంటుంది? కొంతమంది చప్పగా ఉంటుంది మీరు చెప్పేది, మీరు ఉద్రేకపడరు అంటారు. చప్పగా ఉన్నా ఘాటుగా ఉన్నా నేను చెప్పాల్సింది ఇంతే, ఇది చెప్తాను, ఇది నా ఆలోచన నేను అనుకోవడం అది స్వభావంలో భాగమేమో.
అసలు మీరు ఎప్పుడు ఆవేశపడరా సార్?
ఆవేశపడకుండా ఎందుకుంటాం? ఆవేశపడినందువల్లే కదా నేను చెప్పే మాటలు బయటకు వచ్చేవి. ఆవేశం ఉన్నందువల్ల, ఆవేదన ఉన్నందువల్ల, జరుగుతున్నది సరిగా లేదు అని అనుకున్నందువల్ల, ఒక అభిప్రాయానికి వచ్చినందువల్ల, ఇది ఇలా ఉండకూడదు, నలుగురు ఆలోచించాలి దీని గురించి అని అనుకున్నందువల్లే కదా ఆవేశం ఉంది.
ఆ ఆవేశాన్ని వ్యక్తీకరించడంలో అంత ఉద్రేకపడాల్సిన అవసరం లేదు అని నేను అనుకుంటున్నాను. కొంతమంది ఉద్రేకపడితే బాగుంటుంది అంటారు, అది వేరే విషయం. కానీ అవసరం లేదని నేను అనుకుంటాను. అది బహుశా నా స్వభావం కావచ్చు.